శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వక్రగతిని వదిలినటువంటి యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల ధనుసు రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం. స్థానాల పరంగా చూస్తే వారు 2, 5, 9, 11 స్థానాలు మరియు భావాలకు కారకత్వం వహిస్తారు. సహజంగా అన్నీ కూడా శుభాన్ని ఇచ్చేటువంటి స్థానాలేనండి. ఈ యొక్క రాశ్యాధిపతి ధనుసు రాశి వారికి గురుగ్రహమే అవుతారండి. మరి ధనుసు రాశిలో మూల 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ప్రభావ ఫలితాలు వర్తిస్తాయి. మీకు ఒక డౌట్ రావచ్చు, ధనుసు రాశికి అధిపతి గురుడే, మీన రాశికి అధిపతి గురుడే. ఎస్ అండి, మీన రాశిలో స్వస్థానం అయితే ధనుసు రాశి అనేది మూల త్రికోణం. మూల త్రికోణం అనేది బలమైనది స్వస్థానం కంటే కూడా. కాబట్టి ధనుసు రాశి గురుడు పవర్ఫుల్లే. మీ యొక్క రాశ్యాధిపతి 5వ స్థానం అయినటువంటి మిత్రస్థానం అయినటువంటి యొక్క మేషంలో ఏప్రిల్ 2023 నుండి మళ్ళీ 30 ఏప్రిల్ 2024 వరకు కూడా ఉంటారు. దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా ఉన్నారు. ఎక్సలెంట్ ఫలితాలు ఎక్స్పెక్ట్ చేసి అనుకున్నా, కానీ అనుకున్నంతగా రాలేదు. ఎందుకు అని అంటే 6 నెలల పాటుగా గురుగ్రహం రాహుతో కలిసి ఉన్నారు. గురు చండాల యోగంలో ఉండి ఉన్నారు. తదనంతరం మళ్ళీ ఆయన వక్రీకరించి ఉన్నారు 4 నెలల పాటుగా. మరి ఎలా వస్తాయి ఫలితాలు? ఇప్పుడు ఏంటంటే వక్రగతిని వదిలారు. జనవరి 1, 2024 నుండి 1 మే 2024 వరకు కూడా 4 నెలల పాటుగా వక్రగతిని వదిలి మిత్రక్షేత్రంలో కంఫర్టబుల్గా ఉన్నాడండి. 5వ స్థానం అంటే కోన స్థానం, లక్ష్మీ స్థానం. ఆయన ఉన్న స్థానాధిపతి కుజుడు ఈ 4 నెలలు కూడా ధనస్సు, మకరం, కుంభం అంటే 1, 2, 3, 5వ స్థానాధిపతి 1, 2, 3లో ఉంటారు కాబట్టి శుభ ఫలితాలు పాజిటివ్గా ఉంటాయి. ముఖ్యంగా ఏ విధంగా ఉంటుందనంటే 5వ స్థానం మంచి ఆలోచన విధానం, క్లారిటీగా ఉంటుంది. మీరు చేసే ప్రతి ఆలోచన ఫ్రూట్ఫుల్ రిజల్ట్, మంచి సానుకూలమైన ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి. క్లారిటీ ఆఫ్ మైండ్తో ఉంటారు. ప్యూరిటీ ఇన్ హార్ట్ ఉంటుంది. సాధించాలన్న తపన ఉంటుంది. హెల్ప్ చేయాలనే భావన ఉంటుంది. పెద్దవాళ్ళని గౌరవించాలి, we have to give the respect అనే భావన ఉంటుంది. ఏదైనా నేర్చుకోవాలన్న తపన ఉంటుంది. మీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఐడియల్గా తయారవుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇలాంటి భావాలు, ఇలాంటి యొక్క ఒక ప్యూరిటీ అనేది మీకు కలగబోతుంది. ఇదంతా కూడా జన్మరాశిని అనుసరించి. ఇంకా కావాలంటే మీ యొక్క జన్మజాతక చక్రం చెక్ చేసుకోండి. సో గోచరంలో చూస్తే గురుగ్రహం 5వ స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క సంతానంతో మంచి ర్యాపో పెరుగుతుంది.
సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలిగే అవకాశం చాలా బలంగా ఉందండి. ఒకవేళ మీరు మెడికల్ పరంగా ఐవీఎఫ్ లాంటిది వెళ్దామనుకుంటే కూడా ఈ 4 నెలలకు this is the best period for in your life. అదేవిధంగా మీ యొక్క సంతానం higher education కోసం బహుదూరం లేదా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. వెళ్ళినా ఈ సమయంలో సక్సెస్ఫుల్ అవుతారు అని చెప్పవచ్చు. ఒకవేళ మీ సంతానం కనుక పెద్దవారై ఉండి వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే డెఫినెట్గా వివాహ యోగం కూడా ట్రిగ్గర్ అయ్యే అవకాశం చాలా బలంగా ఉంది. మంచి సత్సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంది. మీరు చేయబోయేటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏవైతే ఉన్నాయో లాభానికి దారితీస్తాయి. ఎందుకనంటే 5లో ఉన్న గురుడు 9, 11 స్థానాల మీద దృష్టి పెడతారు. 9 అంటే అదృష్టం, 11 అంటే లాభం. కాబట్టి ఇన్వెస్ట్మెంట్లో కూడా షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కానీ లాంగ్ టర్మ్ ట్రేడింగ్ కానీ ఇవన్నీ కూడా మంచి ఫలితాలకు దారితీస్తాయి అని చెప్పవచ్చు, నో డౌట్. మరి ప్రేమ విషయంలో కూడా ఎవరైనా అంటే గతంలో ప్రేమలో ఉండి అంటే వివిధ రకాలమైన ఆలోచనలు నెగిటివ్, పాజిటివ్ రకరకాలుగా ఉండి ఉంటారు. గురురాహు యొక్క స్థితి ఉండి ఉండింది కాబట్టి దాంతోపాటుగా వక్రగతి చెందారు కాబట్టి వక్రగతిని వదిలారు, క్లారిటీగా ఉంటారు. సో నిజమైన ప్రేమలో ఉంటాం కావచ్చు, మంచి అంటే అండర్స్టాండింగ్ ఒకరి మధ్యలో ఒకరికి ఉంటుంది. సో ఇలాంటి పాజిటివిటీ అనేది కనపడుతుందండి. మంత్ర సాధన, మీకు కనుక మంచి గురువులు కనుక దొరికితే మంత్రోపదేశం తీసుకోవటం, లేదంటే ఆధ్యాత్మికంగా మంచి శ్లోకాలు మంత్రాలు పఠనం చేయటం, ఏదైనా ఒక టెంపుల్ కానీ ఒక దేవాలయం మంచి ఒక అంటే బ్లెస్సింగ్స్ ఇచ్చేటువంటి ఒక మంచి అంటే ఒక పాజిటివ్ వైబ్స్ ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రం సందర్శించడం, ఇవన్నీ కూడా ఈ 4 మంత్స్లో కూడా డెఫినెట్గా జరుగుతాయి. మరి 5లో ఉన్న గురు దృష్టి 9వ స్థానం మీద పడుతుంది. తండ్రి గారి ఆరోగ్యం గతంలో ఏదైనా ఇబ్బంది పెట్టి ఉన్నా కూడా వారి ఆరోగ్యంలో మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తండ్రి గారితో సత్సంబంధాలు ఉంటాయి. మీరు ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకున్న ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా పీజీ లాంటి విద్యలో సమస్యలు ఉన్నా, ఫోకస్ చేయలేకపోయినా, డిస్ట్రాక్షన్ ఇవన్నీ కూడా ఈ డిస్ట్రాక్షన్ జరిగి ఉండి ఉంటుంది గతంలో, వాటి నుండి విముక్తి పొందుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులకైతేనేమి, పీజీ చదువుతున్న విద్యార్థులకైతేనేమి మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడం, సో వాళ్ళు ఫ్యూచర్ గురించి ఆలోచించుకొని మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పవచ్చండి. మరి 11వ స్థానం మీద దృష్టి పడుతూ ఉంది. మీకు మంచి నెట్వర్క్, మంచి ఫ్రెండ్స్, వాల్యుబుల్ ఫ్రెండ్స్, సలహాలు ఇచ్చేవారు కానీ ఒక గుడ్ సర్కిల్ అనేది మీకు ఫామ్ అవుతుంది. లేదు అని అంటే మీకు ఏదైనా గతంలో సర్కిల్ ఉండి ఉంటే కూడా ఆ సర్కిల్ నుండి, ఆ నెట్వర్క్ నుండి కూడా బెనిఫిట్ పొందటం, లాభం పొందటం కూడా జరుగుతుంది ఆ ప్రాసెస్లో. అంటే మీరు ఏదో అత్యాశకు పోయేది కాదు, ప్రాసెస్లో బెనిఫిట్ అవుతుంది. ఒక ఇష్యూ గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు, అనుకోకుండా ఒక మిత్రుడి నుంచో ఒక ఫ్రెండ్ నుంచో ఇలా చేస్తే బాగుంటుంది, పలానా దగ్గర ఉండే అవకాశం ఉంది, సో పలానా వాళ్ళు మీకు గైడ్ చేస్తారు, ఇలా సలహాల రూపేణ కావచ్చు, ఏదో ఒక రకంగా మీకు గైడెన్స్ అనేది దొరుకుతుందండి. సో మొత్తం మీద చూస్తే సంతాన సంబంధం కావచ్చు, education విషయంలో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, stock market ట్రేడింగ్ ఇలాంటి వాటి విషయంలో కావచ్చు, ధన సంబంధం విషయాల్లో కూడా మంచి మేలు జరుగుతుంది, పాజిటివ్గా ఉంటుందండి. కాబట్టి ఈ సమయాన్ని బెస్ట్గా యూటిలైజ్ చేసుకోండి. మనము రైట్ టైంలో రైట్ సీజన్లో విత్తనాలు విత్తినప్పుడే మొక్క అనేది బాగా వస్తుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఆ జియోగ్రఫీలో కూడా స్ట్రాంగ్గా గ్రో అయ్యి మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తుంది. మళ్ళీ మే తర్వాత ఎప్పుడైతే గురుగ్రహం 6వ స్థానానికి వెళ్తారో ఇప్పుడున్నంతటువంటి ఎనర్జీ కానీ పాజిటివ్ అవుట్కమ్ ఉండకపోవచ్చు. కాబట్టి ఏదైనా స్టార్ట్ చేయాలంటే this is the best time. కాబట్టి గో అహెడ్ అండి. remedies పరంగా చూసుకుంటే గురుగ్రహం బాగుందా, రాశి మీద దృష్టి పడుతూ ఉంది. శివారాధన చేయటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సో మీకు ఏదైనా మంత్రోపదేశం ఉంటే ఆ మంత్రం పఠనం చేయటం, ఒక పద్ధతిగా ఉండటం లాంటివి చేస్తూ ఈ యొక్క సింపుల్ remedies follow అవుతుంటే డెఫినెట్గా you will acquire good result అండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.